Hi bro.
Hi.
మీ పేరు?
విష్ణువర్ధన్.
మహేష్.
మీ పేరు?
తరుణ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను బ్రో. ఒక బ్రిడ్జి పైన ఫస్ట్ లారీ ఆగిపోయింది, సెకండ్ కార్ ఆగిపోయింది, థర్డ్ కారు వెళ్ళాల్సింది. ఫస్ట్ లారీ ఆగిపోయింది, సెకండ్ కార్ ఆగిపోయింది, థర్డ్ కూడా లారీ ఆగిపోయింది. కార్ ఏమో అర్జెంటుగా వెళ్ళాలి, వెళ్ళింది. ఎలా వెళ్ళింది?
వెళ్ళిందా? వెళ్ళింది. ఎలా వెళ్ళింది?
గాల్లో వేయచ్చు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గాల్లో వేయచ్చు.
అట్లా కూడా పోతుందా?
సైడ్కి వెళ్ళి పోతుంది.
అరే ఏంట్రా ఇది?
సైడ్కి అసలు స్పేస్ లేదు, ఓన్లీ ఒక లారీ పట్టేంత.
ఒక లారీ వెనకాల ఒక లారీ, మధ్యలో కారా? ఆ లారీ అన్ని వెనకాల తీసుకోమంటే అయిపోతుంది అక్క. లారీ వెనకాల తీసుకోమంటే. లారీ ఎందుకు ఆగింది అసలు? ఆగిపోయింది.
ఫస్ట్ లారీ ఆగిపోయింది, సెకండ్ కార్ ఆగిపోయింది. కారు అర్జెంటుగా వెళ్ళాలి, కానీ వెనకాల కూడా లారీ ఆగిపోయింది, కారు వెనకాలనే.
కూడా లారీ ఇంకా దొబ్బు కూడా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
లారీని కారు తప్ప.
ఎందుకంటే కింద స్పేస్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
అవునా?
వెనకాల నుంచి లారీ కొద్ది ముందట కారు కొడితే వెళ్తుంది.
నా కారు నలిగిపోదా మధ్యలో?
కారు దిగి వెళ్ళిపోవడమే, ఇంకేం చేయలేం.
కార్తోనే వెళ్ళాలి.
కారుతోనంటే వెయిట్ చేయాలక్క.
కానీ వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు చెప్పండి.
వెళ్ళాడా? ఆ టైం ఆగినాక లారీ వెళ్ళిపోయినాక వెళ్ళిండు.
కారు అదే కారు టైర్ పంచర్ అయి ఉంటుంది, అందుకని ఆగిపోయినాయి లారీలు.
చిటికలే.
కారు వెళ్ళిపోయింది, ఎలా వెళ్ళిపోయింది అని అడుగుతున్నా.
ఏమో అక్క.
నాకు తెలీదమ్మా.
క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్లో ఆన్సర్ ఉంటుంది.
అసలు ఆ లారీ ముంగట్టు ఉంది, వెనకాల ఉంది, ఒకటే లారీ ఆ వేరే వేరేవా?
వేరే వేరే లారీ.
ఒక కా- లారీ ఆగిపోయినాక కారు చూసుకుని ఉండాడు అక్క ముందే.
Intelligent fellow.
చూసుకోలేదు పాపం.
ఏమో అక్క.
క్వశ్చన్లో ఉంది ఆన్సర్, ట్రై చేయండి. ఓయ్.
అక్క.
ఫస్ట్ లారీ వెళ్తేనే అన్ని లారీలు కార్లు లారీ పోతాయి.
క్వశ్చన్లో ఆన్సర్ ఉంది, అబ్జర్వ్ చేయండి అంటున్నా.
కారు వెళ్ళిపోయింది, ముంగట ఒక లారీ, వెనకాల ఒక లారీ, కారు అయితే వెళ్ళిపోయింది.
క్వశ్చన్ మీకోసం రిపీట్ చేస్తున్నా. ఒక బ్రిడ్జి పైన ఫస్ట్ లారీ ఆగిపోయింది, సెకండ్ లా సెకండ్ కారు వెళ్ళాల్సింది ఉంది అర్జెంటుగా, సెకండ్ కార్ ఆగి కార్ ఆగిపోయింది, వెనకాలనే ఎగ్జాక్ట్లీ లారీ ఆగిపోయింది. కారు రోడ్ వెళ్ళిండు, ఎలా వెళ్ళిండు?
ఇంకా
సైడ్ నుంచి వెళ్ళిండు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
టాస్క్ టాస్క్ ఓకేనా? కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీ ఫేస్లో పెట్టాలి, ఓకేనా? కోపం.
వాయ్ చూడు, నువ్వే కోపం పడేది.
నువ్వే నా చెడగొడుతున్నారు, ఇద్దరు మంచి చేస్తారు. చెయ్యి.
నేను కోపం వల్లేనక్క.
కొడతా ఇప్పుడు కొడతా.
సడన్ గా నవ్వ నవ్వడం అంటే ఊకనే నవ్వుతా, కోప కోపం రాదు.
ఇప్పుడు నేను కొడితే నేను కోపం రాదా? గిచ్చితే గిచ్చితే కూడా రాదా కోపం?
వద్దాక.
ఆ?
వస్తుంది.
ఆ, కోపం పెట్టు మరి.
ఎట్లా పెట్టాలక్క పెట్టమంటే?
అసలు కోపమే
నీ బొందరా, నీ బొంద.
రాదా? నువ్వు కోపం
అంతా రాదక్క.
మొత్తం లాఫింగే.
కోపం అగో ఆయన పెట్టింది చూడు.
ఆ,
పెట్టు కోపం. స్మైల్ క్లోజ్ చేసి కోపంగా పెట్టు.
అంతే అక్క.
నీకు నీకు ఎవరి మీద కోపం రాదా? సరే కామెడీగా పెట్టురా, ఫుల్ ఆఫ్ స్మైల్.
కా- నవ్వ ఇప్పుడు. అరే అక్క,
ఈ ఈ ఈ ఎక్కువ స్మైల్. ఏదో నామకే వా స్మైల్ చేస్తు స్మైల్.
మనకు నవ్వు వస్తుంది.
బాధ బాధ బాధ.
అంతే అక్క, బాధ అంతా రాదు.
అరే మీరు ఇస్తున్నారా?
మనకు బాధ రాదక్క.
మీరు ఇస్తలేరు.
క్లాస్లో ఎవరినన్నా అడగక్క, నవ్వుతూనే ఉంటా, ఏం రాదు ఇంకా.
ఎప్పుడు మీ టీచర్ కొట్టినా, సార్ తిట్టినా,
నవ్వుతా, టీచర్ కొట్టినా నవ్వు వస్తుంది, ఏమరా నవ్వుతున్నావు అని కొడుతుంది.
అమ్మాయి తిట్టినా, అమ్మాయి తిట్టినా కానీ
చెప్పను బ్రదర్.
వాళ్ళు ఎందుకు తిడతారు? గుంజి ఒకటి కొడతా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు?
ఎందుకు తిడతారక్క?
గర్ల్స్ లేరు మా దాంట్లో, గర్ల్స్ లేరు, ఓన్లీ బాయ్స్, ఓన్లీ బాయ్స్.
సరే, నువ్వు అమ్మాయిగా పుడితే ఏంటి, నువ్వేం చేస్తావు?
ఏం చేయను.
ఎలా చేసేవాడు?
నేను పుట్టాను అసలు.
అరే గెస్ చేయరా. ఇన్ కేసు ఎప్పుడైనా థింక్ చేసావా నేను అమ్మాయిగా పుడితే ఏంటని?
ఏంటి?
ఎలా ఉండేటోడు? సిగ్గుపడుతున్నావు ఏంట్రా?
ఇంట్లో ఏం పని, నేను ఖాళీగా కూర్చుంటా.
బ్రో, నువ్వు చెప్పు, అమ్మాయిగా పుడితే ఏం చేస్తావు?
ఏం చేయకపోతే ఇంట్లో అమ్మాయిలందరూ ఏం చేస్తారు అదే చేస్తా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అరే చెప్పురా, కొంచెం థాట్స్ ఉంటాయి కదా.
ఇంకేం థాట్స్ ఉంటాయి? ఉన్- మనీ ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోవడం.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అమ్మాయిగా పుడితే ఏం ఇన్ కేస్ పుట్టావనుకో ఏం చేస్తావు?
మొగానే పుడతాను. ఏం లేదు థాట్.
ఆ థాట్ ఎప్పుడు రాలేదా?
అమ్మాయి కొడితే నేను మీ ఇంటికి వస్తా.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं.
ఏరా ఇప్పుడు నువ్వు అమ్మాయిలు జోలుకోనన్నావు, గుంజి కొడతాను.
ఆహా, కాదక్క చెప్తున్నా.
చెప్పను ఆన్సర్?
ఆన్సర్ తెలియదు.
చెప్పను. లారీ ఆగిపోయింది, కారు ఆగిపోయింది, వెనకాల లారీ కూడా ఆగిపోయింది. అదే ఆన్సర్.
ఆగిపోయింది.
ఆగిపోయింది.
అయిపోయింది.
ఆగిపోయింది.
అది నేను అన్న, నేను రిపీట్ కూడా చేసా, మీరు
అక్క, ఆగిపోయింది.
క్వశ్చన్, దాన్ని టచ్ చేయగలము కానీ చూడలేము, ఏంటది? మిర్రర్లో చూస్తాము కానీ డైరెక్ట్గా చూడలేము.
మిర్రర్ మిర్రర్లో చూస్తాం, డైరెక్ట్గా
డైరెక్ట్గా చూడలేము. మన బాడీలో ఒక పార్ట్.
టచ్ చేయలేం.
టచ్ చేస్తాం కానీ చూడలేం.
కళ్ళు.
అట్లుంటది మనతో.
ఓకే, ఇంకో ఆన్సర్ ఉంది. కళ్ళు కూడా ఒక ఆన్సర్ కానీ కాదు.
కళ్ళు, ఫోర్ హెడ్. అస్సలు చూడలేం అక్క.
ఫేస్ కాదు.
అద్దంలో చూడగలుగుతాం, అస్సలు చూడలేం.
అద్దంలో చూసుకుంటాము కానీ డైరెక్ట్గా చూసుకోలేం, టచ్ చేయగలుగుతాం.
Back hair. Back hair.
ఏం చెప్పావురా?
బ్యాక్ హెయిర్ దగ్గరకు వచ్చింది, అది కూడా ఒక ఆన్సరే.
ఆ.
హెయిర్.
నెక్.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
చాలా ఉన్నాయి అయితే.
ఎప్పుడన్నా చూసినా అక్క మేడం అద్దంలో చూసుకోగలుగుతాం.
ఆ, ఇంకా ఇంకా
బ్యాక్ బోన్. బ్యాక్ బోన్ ఇంకా చెవులు.
చెవులు. చెవులు.
ఫేస్ కాకుండా.
ఫేస్ కాకుండా అంటే
ఇంకేమున్నాయి?
ఏమో తెలియదు.
అన్ని రైట్ ఆన్సర్. యాక్చువల్లీ బ్యాక్ ఇది.
నేను చెప్పినా కాక ఇప్పుడు బ్యాక్ బోనా అంటున్నా, నువ్వు చెప్పినావు.
కూడా, ఇది కూడా అన్ని. Okay, thank you.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. సెకండ్ అండి.
హాయ్.
హాయ్ అక్క.
పేరు?
వంశీ, సిద్ధు, యోగి, రమేష్.
సీను, రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా. ఒక బ్రిడ్జి పైన లారీ ఫస్ట్ ఆగిపోయింది, సెకండ్ కారు వెళ్ళాల్సింది అది కూడా ఆగిపోయింది, దాని వెనకాలనే ఇంకో లారీ ఉంది అది కూడా ఆగిపోయింది. ఆ బ్రిడ్జి మీద సైడ్స్కి ప్లేస్ లేదు, కారోడు అర్జెంటుగా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి?
ఎట్లా వెళ్తాడు? నడుచుకుంటూ పోతాడు. నడుచుకుంటూ పోవాలి.
కారుతోనే వెళ్ళాలి.
ఇక కారు ఇక పైనకనే ఎక్కిచ్చేసాడేమో సీదా, బిల్డింగ్ కొట్టుకుంటూ పోతాడేమో.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
చెప్పండి. సైడ్స్ కూడా ఏం ప్లేస్ లేదు.
బిల్డింగ్ కొట్టుకుంటా సీదా.
ముందు లారీ అయిపోయింది, మధ్యలో కార్ అయిపోయింది, వెనకాల మళ్ళీ లారీ ఆగిపోయింది.
ఇక అది నాకు తెలిసి బొమ్మ కారు అనుకుంటా, జోబులు వేసుకొని పోతాడేమో.
రియల్ కారే.
రియల్ కారేనా? ఇక దేవునికే దిక్కి ఆడి- అడిగా.
గెస్ చేయండిరా, చాలా ఈజీ ఆన్సర్.
ఏమో ఇక ఎట్లా పోతాడక్క ఇక?
కానీ వెళ్ళిండు, ఎలా వెళ్ళిండు?
నాకు తెలిసి కింద ముంగడ లారీ వెళ్ళిపోయినట్టుంది, దాని తర్వాత పోయినట్టుంది నాకు తెలిసి ఇక.
అట్లా ఎట్లా పోతుంది? అట్లా ఎట్లా పోతుంది చెప్పు.
చెప్పు.
ఆ?
అట్లా ఎట్లా పోతుంది చెప్పు.
లారీ అని లారీ ఏమంటారు స్టార్ట్ అయిపోయినట్టుంది.
మీరు లాజిక్ పట్టుకోవట్లేరు క్వశ్చన్లో.
లాజిక్ అంట బ్రో.
మీరు ట్రై చేయండి రమేష్ గారు. ఆ? చెప్పు బ్రో.
అరే ఏట్రా చెప్పరా.
చెప్పండి రా.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఏట్రా చేస్తే ఎలారా?
క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేసిన. ఒక పెద్ద ఫ్లైఓవర్, దాని మీద ఫస్ట్ లారీ ఆగిపోయింది, తర్వాత కార్ ఆగిపోయింది, తర్వాత లారీ ఆగిపోయింది. కారు అర్జెంట్గా వెళ్ళాలి, వెళ్ళిండు, ఎలా వెళ్ళిండు? పై సైడ్స్కి ఏం ప్లేస్ లేదు, ఒక లారీ పట్టే అంతనే ఉంది.
సీదా ఎట్లా పోతాడక్క? లారీ కిందికి పోయినట్టుండి ఇక.
అరే బ్రిడ్జ్ కింద నుంచి రా, దుంకిపోయినా బ్రిడ్జ్ కింద నుంచా?
రమేష్ అనే వాళ్ళు డ్రైవింగ్ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి చేసుకుని వెళ్తారు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
పోయిండు కానీ ఎలానో చెప్పాలి, లేకపోతే
నాకు తెలిసి దాని కిందికే పోయినట్టు.
టాస్క్ ఇస్తా, ఓకేనా? నేను కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో నలుగురు నాలుగు వెరైటీస్గా చేసి చూపించాలి, ఓకేనా? కోడి కోడి కోడి.
కుక్కు.
నాకు అర్థం కాలేదు సార్.
కుకురు కుక్.
సరే, ఆయన స్టైల్ అయిపోయింది. నువ్వు
కుకురుకు.
ఏ ఆగవా లొల్లి పాడు.
చలో రమేష్ నువ్వే.
కుకురుకు.
పోక్ పోక్ పోక్. ఏ అరవకు పిచ్చోన్లాగా.
నలుగురు నాలుగు వెరైటీస్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కుక్క.
బౌ.
చేయరా ఒకసారి అంటావు?
బౌ బౌ.
సేమ్ వచ్చింది, నువ్వు కొంచెం డిఫరెంట్.
బౌ బౌ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
Okay done. ఇలా మేక.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏరా ఏరా రా రా మేక. ఆ నుంచి రిహార్సల్ చేసుకుంటూ వస్తున్నాడు.
అంతేగా అంతేగా.
Snake last and final snake. Same వచ్చింది.
వాన్ పెట్ట.
ఏదో తేడాగా ఉందేంటి?
అసలు పాములు అవి అరిచట్లే, చిన్నపిల్లలు టాయిలెట్ పోసేటప్పుడు పిలుస్తారు అట్లుంది అది.
అంటే అది
సరే ఓకే, ఆన్సర్ చెప్పనా? క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్, మీరు గెస్ట్ చేస్తా అంటే లాస్ట్ టైం ఛాన్స్ ఇస్తున్నా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఫస్ట్ లారీ ఆగిపోయింది, సెకండ్ కార్ ఆగిపోయింది, థర్డ్ లారీ ఆగిపోయింది, కానీ కార్ రోడ్ వెళ్ళింది ఎలా?
నాకు తెలిసి ముంగడ లారీ వాడు.
చెప్పనా చెప్పనా? లారీ ఆగిపోయింది, కారు ఆగిపోయింది, జస్ట్ ఆగిపోయింది అంతే నేను అన్నది. ఓకే, ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్. దాన్ని టచ్ చేయగలము కానీ చూడలేము, ఏంటది?
ఎయిర్.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
గాలిని టచ్ చేస్తావా? టచ్ చేస్తాం కానీ చూడలేము.
టచ్ చేస్తాం కానీ చూడలేము.
ఐలాండ్స్ అది ఏమంటారు? ఇవి ఏమో అంటారు కదా బాయ్.
మిర్రర్లో చూసుకుంటాము కానీ డైరెక్ట్గా చూసుకోలేము. టచ్ చేస్తాం కానీ చూసుకోలేము. షాడో ఇప్పుడే చూసుకుంటాం కానీ మిర్రర్లో చూస్తాం, మన దగ్గర ఉంటుంది. అవి చూసుకుంటాం. ఓకే, కనురెప్పలు కూడా ఒక ఆన్సరే కానీ కాదు, మన బాడీలోనే ఉంటుంది, కళ్ళు కాదు.
సార్ క్వశ్చన్ చెప్పక.
మనం టచ్ చేస్తాం కానీ చూసుకోలేం, మన బాడీలో ఒక పార్ట్.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
చూసుకుంటాం కదా, హార్ట్ టచ్ చేయలేరు కదా లోపల హార్ట్. అది మనం మిర్రర్లో చూసుకుంటే చూసుకుంటాం, మళ్ళీ చూస్తాం కానీ డైరెక్ట్గా చూసుకోలేం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రమేష్ చెప్పు, రమేష్ రమేష్ చెప్పు రమేష్.
రావట్లేదే.
మన జుట్టు అక్క,
జుట్టుని చూసుకోలేరా?
నా జుట్టు
చెప్పనా చెప్పనా? బ్యాక్ చూసుకోరా, ట్రై చేయరా.
బ్యాక్ అగో నాకు కనిపిస్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను మిర్రర్లో కనిపిస్తా అని చెప్పిన, డైరెక్ట్గా కనిపించదని చెప్పిన. Okay, thank.